అందరికీ నమస్తే అండి. మనము ఇగో చూస్తున్నారు కదా, ఇది 12 జ్యోతిర్లింగాల్లో ఒకటండి, విశ్వేశ్వర జ్యోతిర్లింగము. ఇది ఔరంగాబాద్లో ఉన్నది. ఇది పూణే నుంచి ఔరంగాబాద్కి 260 కిలోమీటర్లు, 500 టికెట్ చేస్తారు. అక్కడి నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరం ఉందండి ప్రదేశానికి వెళ్ళడానికి, టెంపుల్ ఉన్న ఏరియాకి. అక్కడి నుంచి 45 రూపాయలు టికెట్ అవుతుంది. అయితే మనం ఈ టెంపుల్కి వెళ్దాము ఈరోజు, ఆ స్వామివారిని దర్శించుకుంటామండి. అయితే దీనికి సంబంధించిన రెండు స్టోరీలు ఉన్నాయండి. అవి మనము ఈ టెంపుల్ చూస్తూ మనం తెలుసుకుందాం, ఓకేనా? పూర్వము శివపార్వతులు ఏకాంతంగా విహరించడానికి ఆ ప్రాంతానికి వచ్చారటండి. అప్పుడు పార్వతీదేవికి దాహం వేయడంతో శివుడు పాతాళ గంగని పైకి తీసుకొచ్చారట. ఆ పైకి తీసుకొచ్చిన గంగని పార్వతీదేవికి ఇచ్చి దాహం తీర్చడం అయితే జరిగిందండి. ఆ తర్వాత పార్వతీదేవి కుంకుమ అలంకరించుకోవడం కోసం ఒక చేతిలో కుంకుమ తీసుకున్నారట. ఆ కుంకుమ చేతిలో వేసుకొని ఒక చేతితో పాతాళ గంగని తీసి రెండు కలుపుతుండగా అది ఒక శివలింగంగా ఏర్పడింది. ఏర్పడిన తర్వాత దాని నుంచి ఒక దివ్య జ్యోతి వెలిగిందంట. వెలిగితే పార్వతీదేవి వెంటనే ఆ దివ్య జ్యోతిని ఒక రాతిలోనికి పంపించి అది అక్కడ ప్రతిష్ఠించడం అయితే జరిగింది. మనం ఇప్పుడు చూస్తున్న టెంపుల్ అదేనండి, అక్కడ ప్రతిష్ఠించారు. ఆ పార్వతీదేవి స్వయంగా ప్రతిష్ఠించారు ఆ శివలింగాన్ని. మీరు చూస్తుంది అదే. అంతేకాదు ఇంకా స్టోరీ కూడా ఉంది కదా, మనం తెలుసుకుందామండి. ఇది ఈ ప్రాంతముని ఇంతకుముందు దేవగిరి దర్గం అని పిలిచేవారండి. ఇక్కడ ఒక సుధీరుడు అనే బ్రాహ్మణుడు, సుధీర అనే బ్రాహ్మణుడు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు చాలా అన్యోన్యంగా బతుకుతూ ఉండేవారండి. వాళ్ళు చాలా శివభక్తులు, నిత్యం పూజలు ఆ స్వామికి చేస్తే కానీ వాళ్ళు దినచర్య గడిచేది కాదండి, అంతటి శివభక్తులు. అయితే సుధీరుడి భార్య సుధీర ఏం చేసిందంటే తన చెల్లెలైనటువంటి ఈశ్వాని ఇచ్చి తన భర్తకి పెళ్లి చేసిందండి. అయితే తన చెల్లి ద్వారా పిల్లలు కలగాలని చెప్పేసి తనకి పెళ్లి చేయడం జరిగింది. అయితే అలాగ చేసినందుకు స్వామి కృప వల్ల వాళ్ళకి ఒక బాబుకి జన్మనిచ్చారండి. అయితే బ్రాహ్మణుడైనటువంటి సుధీరుడు తర్వాత ఈశ్వ పిల్లడితో సరదాగా అన్యోన్యంగా ఉండడము అక్క అయినటువంటి సుధీరకి నచ్చలేదండి. అప్పుడు తన ఆ బాబుని చంపి శివతీర్థం అనే దాంట్లో పడేసిందండి. పడేయటంతో వెంటనే ఆ చెల్లి అయినటువంటి ఆవిడ చాలా బాధతో కుంగిపోయి ఆ శివుణ్ణి అడిగింది, నా బాబు చనిపోయాడు, నీ భక్తురాలు నేను, నాకేం చేస్తావు నువ్వు చెయ్యి అని చెప్పి అడగడం జరిగింది భక్తురాలు. అప్పుడు వెంటనే శివుడు ప్రత్యక్షమయ్యి వెంటనే కనిపించి నీ బాబు ఎలా చనిపోయాడంటే మీ అక్కే చంపేసింది అని చెప్పడమే జరిగింది. అయితే ఆ చెల్లెలు అనేటువంటి ఏం చేసిందంటే, అయ్యో మా అక్కకి ఏమనకండి, తను క్షమించేయండి అని చెప్పేసి ఆ శివుడిని కోరడం అయితే జరిగింది. తర్వాత శివుడు మెచ్చుకొని ఇంకొక వరం అడిగారండి. అప్పుడు ఏం చేసిందంటే, మీరు ఎప్పుడు నిత్యం ఇక్కడ ఈ కొండ మీదే ఉండిపోమని కోరడం అయితే జరిగిందండి. అప్పుడు అలాగే స్వయంభూగా స్వామివారు అక్కడే వెలిసి అక్కడే ఉండిపోయారండి. అప్పటి నుంచి ఆ టెంపుల్ అండి ఆ చెల్లెలు పేరుతో కలిపి విశ్వేశ్వర జ్యోతిర్లింగంగా మారిందండి ఈ టెంపుల్. ఈ స్వామివారి దర్శించడానికి ఎల్లవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మగవాళ్ళ మటుకు ఖచ్చితంగా షర్ట్ తీసే దర్శనం చేసుకోవాలండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, టెంపుల్ చాలా బాగుంది కదా. స్వామివారికి కథ నాకు ఎంత తోస్తాను చెప్పానండి, విన్నారు కదా. మీ అందరూ మాత్రం నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. అయితే టెంపుల్ లోపల పర్మిషన్ లేదు తీయడానికి, నేను తీయడం జరగలేదు. మీకు నేను ఫొటోస్ లెక్కని పెట్టాను స్వామివారివి, అవి కూడా మీరు దర్శించుకోండి. మీకు చెప్పాను కదా, పాతాళ గంగని తీసుకొచ్చారు, గంగ నా ప్రదేశాన్ని కూడా ఫోటో రూపంలో పెట్టాను, మీరు అది కూడా చూసేయండి. ఇగోండి టెంపుల్ ఆవరణ అంతా బయట పుస్తకాలు అన్నీ అమ్ముతారు. మీరు ఫొటోస్ వీడియోస్ తీయడానికి అయితే పర్మిషన్ లేదు, మీరు కూడా తీయకండి. ఇల్లుకి ఎలక్ట్రికల్ వస్తువులు ఏవి లోపల తీసుకెళ్ళనివ్వట్లేదు. చూస్తున్నారు కదా, పార్కింగ్ ప్లేస్ చాలా బాగుంది అంతానా. మేము కూడా దర్శనం చేసుకున్నాము. ఓకేనా, thank you very much అండి అందరికీ. స్వామివారి దర్శనం అయితే చేసుకోండి, మర్చిపోకండి. పూణే వెళ్తే ఖచ్చితంగా ఔరంగాబాద్ వెళ్ళి ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకోండి. Thank you very much అండి. ఇగోండి చూసారు కదా, మీకు చూపించాను చెప్పాను కదా. ఇగోండి టెంపుల్, ఇక స్వామివారు దర్శనం చేసుకోండి. అందరికీ నమస్తే అండి.